అందరికీ నమస్కారం, శుభోదయం. న్యూస్ కానికి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలుగా చూసినట్లయితే, ప్రధానంగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, ప్రతి నియోజకవర్గంలో 10,000 ఇళ్లపై సౌరభాలు ప్యానళ్లు పెట్టించే బాధ్యత ఆయా ఎమ్మెల్యేలదే. ఎస్సీ ఎస్టీలకు పూర్తిగా ఉచితం, బీసీలకు 80,000 వరకు రాయితీ, వ్యవసాయ మోటార్లకు సౌర విద్యుత్. శాసనసభలో సీఎం చంద్రబాబు. చంద్రబాబు పేరు సూర్యబాబుగా మారుతుందేమో, ఉపసభాపతి రఘురామ చమత్కారం. రాష్ట్రానికి 1,21,659 కోట్ల పెట్టుబడులు ప్రతిపాదనలకు ఎస్ఐపిబి ఆమోదం. వాటి ద్వారా 80,144 మందికి ఉపాధి. చంద్రబాబు అధ్యక్షతన సమావేశం. ఇది ఒక మంచి అమోఘమైన నిర్ణయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిఎం సూర్యఘర్ పథకం ఆల్రెడీ ఎప్పుడో ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు పెద్ద ఎత్తున పిఎం సూర్యఘర్ పథకం అనేది కేంద్రం ప్రకటించడం జరిగింది. ఆ పథకాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకునేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమాయత్తమయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అభివృద్ధి అంటే తెలిసిన వాళ్ళు, ఒక విజన్ ఉన్న నాయకుడు తీసుకునేటటువంటి నిర్ణయం ఇది. ఖర్చు ఎంతైనా పర్వాలేదు, ఇది పూర్తిగా సమర్థనీయంగా మనం వినియోగించుకుందాం. రాష్ట్రంలో టోటల్గా 20 లక్షల ఈ ఇళ్లపై ఈ ప్యానళ్ళు పెట్టించే బాధ్యత ఎమ్మెల్యేలే తీసుకోవాలి. ప్రతి నియోజకవర్గంలో 10,000 ఇళ్లపై ఈ ప్యానళ్ళు పెట్టించాలి, సౌరభాలు పెట్టాలి. అంటే ఈ సోలార్ విద్యుత్ ప్యానళ్ళు అనేవి ప్రతి నియోజకవర్గంలో ఇంచుమించు 10,000 ఇళ్లపై బిగించాలి. దీనికి పూర్తి బాధ్యత ఎమ్మెల్యేలదేను. ఇందులో ఎస్సీ ఎస్టీలకి పూర్తిగా ఉచితం, బీసీలకి 80,000 వరకు రాయితీ ఉంటుంది, మిగిలిన అందరికీ కూడా 60,000 రాయితీ ఉంటుంది. వ్యవసాయ మోటార్లకు కూడా సౌర విద్యుత్తుని పెట్టాలి అని చెప్పి సీఎం చంద్రబాబు నిన్న ప్రసంగించడం జరిగింది. నిన్న సుదీర్ఘంగా సాగినటువంటి సమావేశంలో ఈ సౌర విద్యుత్ మీద కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది చాలా మంచి నిర్ణయం అండి, ప్రజలు కూడా దీన్ని పూర్తిగా హర్షించాలి. ఎందుకంటే యావరేజ్ మీద ప్రతి ఇంటికి 500-600 నుంచి 2,500-3,000 రూపాయల వరకు కూడా ఈ విద్యుత్ బిల్లులు అనేవి వస్తున్నాయి. కొంతకు 5-6 వేలు, 10,000 దాకా కూడా వస్తున్నాయి కొన్ని ఇళ్ళకి. అది ఒక భారం అయిపోయింది. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకి 200 యూనిట్ లోపు పూర్తిగా ఉచితం ఇచ్చినప్పటికీ కూడా భారమైంది. ప్రజలకు భారమే కాకుండా ప్రభుత్వానికి కూడా చాలా భారమైంది. ఎందుకంటే అధిక ధరకు విద్యుత్ కొనుగోలు జరగటం కొన్ని లక్షల కోట్లు అవుతుంది. ఇది ప్రభుత్వానికి భారం తగ్గాలన్నా, ప్రజలకు ఉపయోగపడాలన్నా ఈ ప్రయోగం చాలా మంచిది.
ఎందుకంటే దీనివల్ల కరెంటు ఆదా కూడా అవుతుంది. ఇక్కడ ఏంటి పథకం ముఖ్య ఉద్దేశం, ఒక ఇంటికి సోలార్ పలకలు బిగించినప్పుడు దాన్ని మీటర్కు అనుసంధానం చేసినప్పుడు సోలార్ పలకల నుంచి ఉత్పత్తి అయినటువంటి విద్యుత్తు ప్రభుత్వానికి పోతుంది. ప్రభుత్వం నుంచి మళ్ళీ ఆ గృహ వినియోగదారులు ఉపయోగించుకుంటారు. వీళ్ళు ఎంతైతే ప్రభుత్వానికి దాదాపు ఒక 500-600 యూనిట్లు ప్రభుత్వానికి ఇచ్చారు. ఈ 500-600 యూనిట్లు వాళ్ళకు 200-300 ఉపయోగించుకున్నారు. మిగిలిన యూనిట్లకి ప్రభుత్వం తిరిగి డబ్బులు చెల్లిస్తుంది. దాదాపు 2 రూపాయల 9 పైసలు చెల్లిస్తుంది. అంటే ఎంతో కొంత ఆదాయం అనేది ఆ వినియోగదారులకు వస్తుంది. కాబట్టి ఇది అమోఘమైన పథకం. దీన్ని ప్రజలు కూడా ఆమోదించాలి. అందరూ కూడా వాళ్ళ ఇళ్లపై టాప్లో సౌర విద్యుత్ ఫలకాలు పెట్టుకునేందుకు సిద్ధపడాలి. చాలా ఇది మంచి ప్రయోగం. దీనివల్ల ప్రభుత్వానికి విద్యుత్ కొనే భారం కూడా తగ్గుతుంది. ఇది ఒక విజ్ఞత గల ముఖ్యమంత్రి చేసే పద్ధతి. ఇంతకుముందు విద్యుత్తును ఎవరు అమ్ముతారా అనే కొనే పనిలోనే ఉంటారు. ఎందుకంటే విద్యుత్ కొనటం వల్ల కొనే దాంట్లో 4 రూపాయలకి 5 రూపాయలకి ఒక అర్ధ రూపాయి కమిషన్ అంత పెట్టుకొని చేసుకోవచ్చు. వాళ్ళు విద్యుత్ వ్యాపారాన్ని సొంత వ్యాపారంగా చేశారు. రాష్ట్రాన్ని ఒక సొంత సంస్థగా వినియోగించుకున్నారు. కాబట్టే అతను అంత ఘోరంగా ఓడించి గత ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమిని గెలిపించారు. కాబట్టి ప్రజలు కూడా ఈ సౌర విద్యుత్ ఫలకాలు పెట్టుకునేందుకు సిద్ధపడాలి. యువతకు కృత్రిమ మేధలో శిక్షణకు మైక్రోసాఫ్ట్ ఒప్పందం. ఏడాది కాలంలో 2 లక్షల మందికి శిక్షణ, విద్యార్థులకు బహుళ సాంకేతిక మెలకువలు. మంత్రి లోకేష్ సమక్షంలో ఒప్పంద పత్రాలు మార్చుకుంటున్న మైక్రోసాఫ్ట్ ప్రతినిధులు, ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు. ఈ యువతకు శిక్షణ ఇవ్వడానికి స్కిల్ డెవలప్మెంట్ అనే ప్రోగ్రామ్ని మైక్రోసాఫ్ట్ సంస్థ అనేది చేపట్టింది. ఈ మైక్రోసాఫ్ట్ సంస్థతో దాదాపు సంవత్సర కాలంలో 2 లక్షల మందికి శిక్షణ ఇవ్వటానికి ఒప్పందం చేసుకోవడం జరిగింది. అంటే దీనికి అవసరమైనటువంటి సాంకేతికత, దీనికి అవసరమైనటువంటి ఈ టెక్నాలజీ కానీ మొత్తం వాళ్ళ క్లాస్ రూమ్స్ లాగా ఏర్పరిచి ఈ బీటెక్ అయిపోయిన వాళ్ళందరికీ కూడా శిక్షణ ఇచ్చే కార్యక్రమాన్ని చేపడుతుంటారు. వాళ్ళే శిక్షణ ఇవ్వటం వల్ల ఎక్కువ మంది ఎంప్లాయ్మెంట్ కూడా వాళ్ళే చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది భవిష్యత్తులో. ఇది చాలా మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. 5గురు ఎమ్మెల్సీ అభ్యర్థులు ఏకగ్రీవం. కావల గ్రీష్మ, బీటీ నాయుడు, బీదా రవిచంద్ర, నాగబాబు, సోము వీర్రాజు ప్రకటించినటువంటి రిటర్నింగ్ అధికారి. మొబైల్ ఊబిలో పడొద్దు, సెల్ ఫోన్ వాడకం సమయాన్ని, ఆరోగ్యాన్ని, వివేకాన్ని, విచక్షణాన్ని కూడా కబలిస్తుంది. కాలక్షేపం కమ్యూనికేషన్ల దశ దాటి క్రమంగా ఇదొక దుర్వ్యసనంగా పరిణమిస్తుంది. దీని బారిన పడిన యువత పూర్తిగా అదుపు తప్పుతున్నారు. వాడొద్దన్న కన్నవారిపై దాడులకి పాల్పడుతున్నారు. ఈ ఉచ్చు నుంచి పిల్లలను తప్పించాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, మరి కొన్ని నియమాలు కూడా పాటించాలి. తస్మాత్ చాలా మీ తల్లిదండ్రులందరూ కూడా చాలా సీరియస్గా పరిగణించాల్సినటువంటి అంశం ఇది. ఎందుకంటే సెల్ ఫోన్ వాడకం అనేది పిల్లలు ఒక దశ దాటక ముందు వాడకూడదు. ఇప్పుడు మూడో క్లాసు చిన్నపిల్లల కాడి నుంచి కూడా వాళ్ళకి ఫోన్ అవసరం లేకపోయినా వాళ్ళు ఫోన్ వాడటం, దాంట్లో గేమ్స్ ఆడటం, రకరకాల వీడియోలు చూడటం అని అలవాటు చేసుకొని వాళ్ళు ఫోన్లు లేనిదే నిద్రపోయే అవకాశం లేకుండా తయారయ్యారు. ఇటువంటి వాటి వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండి తల్లిదండ్రులు అనేక జాగ్రత్తలు తీసుకొని ఫోను పిల్లలకి దూరంగా ఉంచేటటువంటి మార్గం చేసుకోవాలి. లేకపోతే యువత పెడదారిన పడుతుంది. 90,000 దాటిన బంగారం. ఇది పెద్దిరెడ్డి ఫార్ములా. చేతికి మట్టి అంటకుండా ప్రభుత్వ భూములను కొట్టేసే సరికొత్త పద్ధతి. 70 కోట్లకు పైగా విలువైన తూకివాకం పెద్ద చెరువు భూమిపై కన్ను. ప్రైవేటు పట్టా భూమిగా రెవెన్యూ రికార్డుల్లో మార్పులు. ఓ వ్యక్తి పేరిట రిజిస్ట్రేషన్, అనంతరం తన భార్య పేరు మీదకు మార్పు. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విచారణలో వెలుగులోకి వచ్చిన దందా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనేది చాలా చాకచక్యంగా భూమిని కొట్టేస్తాడు. ఎక్కడైనా ఒక ప్రభుత్వ భూమి ఉంటే దాని ముందు ప్రభుత్వ భూమి నుంచి రెవెన్యూ భూమిలోనికి మార్చి, ఈ రెవెన్యూ భూమి నుంచి వేరే వాళ్ళు ఎవరికొరికి తన అనునయులకి పేరు మీద రిజిస్ట్రేషన్ చేపించి వాళ్ళ కాడి నుంచి ఇతను కొన్నట్టు వాళ్ళ బంధువుల పేరు మీద మార్చుకొని ఈ విధంగా ల్యాండ్ అనేది ఆక్రమిస్తూ ఉంటాడు. రేణిగుంటకి తిరుపతి కలెక్టరేట్కి అతి సమీపంలో ఉన్నటువంటి తూకివాకం చెరువును పూర్తిగా హస్తగతం చేసుకొని చెరువు ఒడ్డు పక్కన ఉండే భూమిని మొత్తం ఆక్రమించుకొని ప్రహరీ పెట్టుకోవడం కూడా జరిగింది. గుంజీలు తీసిన గురువు, తనకు తానే శిక్షించుకున్నటువంటి ప్రధాన ఉపాధ్యాయుడు పిల్లల్లో మార్పుకు విసిగి వేసారే వినూత్న ప్రయత్నం. విజయనగరం జిల్లాలో ఘటన. ఉపాధ్యాయులు పిల్లలు చేసేటటువంటి చేష్టలకు వాళ్ళు చదవకుండా క్రమశిక్షణ పాటించకుండా ఉన్నందుకు విసుగు పొందే ఒక ప్రధాన ఉపాధ్యాయుడు విసుగు చెంది తనకు తానే శిక్షించుకున్నాడు. మీరు మార్పు రానందుకు మీరు ఎందుకు చదవట్లేదు, మీరు స్కిల్ ఎందుకు తగ్గుతుంది, రైటింగ్ స్కిల్స్ ఎందుకు తగ్గుతుంది, తప్పు మీదా మాదా, మాదైతే మేము శిక్షించుకుంటామని చెప్పి గుంజలు తీయటం జరిగింది. ఇది రాష్ట్రంలో కూడా చర్చనీయాంశమైంది.
విపరీతంగా ట్రోల్ కూడా అయింది సోషల్ మీడియాలో. ఇక ఇంటర్లో ఎంబైపీసీ చదవచ్చు. రెండో భాషగా తెలుగు సంస్కృతానికి బదులు వేరే సబ్జెక్టుకు అవకాశం. గణితంలో ఏ, బి పేపర్లు కలిపి ఒక్కటే పేపర్. ఏటా ఫిబ్రవరిలోనే పబ్లిక్ పరీక్షలు. సంస్కరణకు ఆమోదం తెలిపిన ఇంటర్మీడియట్ విద్యా మండలి. అదేవిధంగా ఈరోజు జనసేన ఆవిర్భావ దినోత్సవం కూడా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గెలిచినటువంటి పిఠాపురం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జనసేన ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది. ఇది ఒక పండగ వాతావరణంలో జరుగుతుందని జనసేన శ్రేణులు చెప్తున్నాయి. ఇది ఈరోజు దినపత్రికలోని ప్రధానమైన వార్తలు. మరొక ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.